అబ్బా, ఎండలు మండిపోతున్నాయి అత్త.
ఎండాకాలం వచ్చింది.
ఎండాకాలం వచ్చింది.
బయటికి వెళ్ళేటప్పుడు కొంచెం కాటన్ క్లాత్ తడుపుకొని
ఉమ్, ఉమ్,
తలకు చుట్టుకొని అత్యవసరమైనప్పుడు బయటకు వెళ్ళడం తప్పదు.
ఉమ్. తప్పదుగా.
ఓ
నువ్వెంతగా రెడీ అవుతున్నావు?
నేను తిరుమలేసిన గుడికాడ భోజనం చేసి వద్దాము.
ఓకే. నేను ఎప్పటి నుంచో ఒకటి అడగాలనుకుంటున్నాను అత్త, నేను చెప్తావా మరి? ఇది నిజంగా మ్యాజిక్లు ఉన్నాయంటావా ఈ రోజుల్లో?
ఉన్నాయేమో కానీ పూర్వకాలం ఉంది.
నిజంగా ఉన్నాయా?
ఉన్నాయి.
నువ్వేమైనా చూసావు అసలు నిజం కళ్ళతో అలాంటి ఏం మ్యాజిక్ అది?
చూశాను. కింద mollimantram చదువుతుంటే పైకి వెళ్ళిపోయేది, ఆ రూపాయలన్నీ పైకి వెళ్ళిపోయాయి తాటి చెట్టు పైకి.
ఉమ్, ఆ, నిజమేనా?
ఆడ మంత్రం చదవగానే ఒంటి మీద బట్టలన్నీ ఉండిపోయాయి.
నిజమే. ఆ,
తర్వాత ఏమో మళ్ళీ నెత్తి మీద ఈ పగటేసి వాళ్ళు వచ్చేవాళ్ళు.
ఆ,
నెత్తి మీద ఏమో పొయ్యి ఎట్టి పొయ్యి వెలుగుతూనే ఉండేది, పైన మూపిడెట్టి పొకడి ఉండేవాడు.
ఆ,
పొకడి వండి ఆ పొకడి అందరినీ తినమనేవాడు పగటేసివాడు.
ఆ. మరి నువ్వు తిన్నావా?
నాకు ఇచ్చారు, నేను చిన్నపిల్లనప్పుడు.
ఎంత వయసు ఉంటుంది?
ఎంత ఉండదు, 7 ఏళ్ళు 6 ఏళ్ళు ఉండొచ్చు,
అయినా గుర్తుంది.
గుర్తుంది.
మరి నువ్వు ఎందుకు తినలే పకోడీ?
తినలేదు, భయం వేసింది.
ఏ?
ఏమో బాబు ఏమో నెత్తి మీద మూకు పెట్టాడు, మంటలు వెలుగుతున్నాయి అందుకని భయం వేసింది.
ఆ, అవునా? ఏ నిన్ను కూడా ఒక చిలకన చేసేస్తాడు అనుకుంటా.
చిలకని చేసేసాడు, కోలికాయని చిలక చేసేసాడు.
గోలికైనా? ఆ,
చాలా చేశాడు.
ఇంకేం చేశాడు?
మరి రోజుకు ఒక వేషం వేసేవాడు పగటేసేవాడు.
ఆ,
ఒక రోజు శక్తి వేషం వేసేవాడు.
ఆ.
వీధుల్లో పరిగెడుతుంటే జనాలు అందరూ గడ్డాం చోటన దాగుండిపోయేవాడు.
ఎందుకు?
భయం.
ఏం చేస్తాడనా?
ఒకరోజు శక్తి వేషం నోటమ్మట రక్తం కక్కుతుంటే కూరల్లో నుంచి నొప్పులు వచ్చి అప్పుడు భయం పడిపోయేవాళ్ళు.
ఆ, ఆ, ఆ.
ఇది విషయం.
అయితే నిజంగా ఉన్నాయి మంత్రాలు అంట.
ఉన్నాయి ఉన్నాయి. ఈ రోజు amavasya కదా, నిన్న తగిలింది, నిన్నటి నుంచి శుద్ధి చేస్తానే ఉంటారు మాంత్రికులు.
ఆ, ఉమ్, ఉమ్. అప్పట్లోనే మీ మేనత్ దగ్గర మంత్రాలు ఉన్నాయన్నారు, నిజమేనా? నిజమేనా?
క్షుద్రమంత్రం.
ఓకే. చేసేది ఆవిడ? ఆవిడ చేసిందని నీకెలా తెలుసు?
అక్కడ ఒక పండితుడు వచ్చాడు, చేతపడి చేసేస్తుంది అన్నారు. ఆవిడకి చదువు లేదు కదా, మంత్రం ఎలాగొచ్చు అంటే క్షుద్ర మంత్రాలట.
ఉమ్,
అయ్యా ఏంటో అంత మాయ.
ఉమ్.
అయితే అప్పుడు ఆవిడ నేర్చుకుంది అయితే మీ మేనత్త. అంటే నీకు సొంత మేనత్త బయట ఆవిడ?
సొంత మేనత్త.
అంటే ఏ రకంగా?
మా నాన్న అక్క.
మీ నాన్నకి అక్క.
ఆరుగురు మేనత్తలు నాకు.
ఆ!
అపురూపంగా చూసేవాళ్ళు నన్ను ఆ రోజులు.
ఓకే. మీ నాన్నకి అక్క, ఆవిడ మంత్రం నేర్చుకుంది అయితే.
క్షుద్ర మంత్రం అట.
ఓకే.
మేమేమో నమ్మేవాళ్ళం కాదు.
ఆ!
ఆ మేన ఆవిడకి చదువు రాదు కదా ఎలాగొచ్చంటే, ఇంకొకడు వచ్చేవాడు గుద్దుల బ్యాంక్ సుబ్బారావు అని.
హ్మ్. హ్మ్.
ఆడొచ్చి నిజమేనన్నాడు.
హ్మ్. ఓకే.
అప్పుడు నమ్మే.
అయితే ఇవన్నీ మంత్రాలు ఇవన్నీ ఉన్నాయి అయితే. నీ కళ్ళారా చూసావు నెత్తి మీద మంట పెట్టి పకోడీ వండడాలు.
ఆ అదే చిత్రంగా ఉంది నాకు. గోళీకాయనేమో సిలక చేసేవాడు.
ఆ!
ఆ ఆ సిలకేమో కిస్ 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 ఆడేది, చిలక కూతలు కూసేది.
ఆ! ఓకే.
అప్పుడు పిల్లలందరం పారిపోయేవాళ్ళు.
హ్మ్.
చెట్టు కాడ ఒకడు, పుట్టకాడ ఒకడు, చెట్టు త్వరలో ఒకడు, గడ్డం కాడ ఒకడు దాగుండిపోయేవాళ్ళు.
హ్మ్.
భయం,
హ్మ్.
ఏం చేసేస్తాడని భయం.
అంతే.
6-7 ఏళ్ళ పిల్లలకి ఏం తెలుస్తుంది?
అంతేలే.
ఊహ మాత్రం ఉంది నాకు.
అయితే ఆ రోజుల్లో మురళీ మంత్రాలు అయితే ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి.
అవి ఇప్పటికీ నేర్చుకున్న వాళ్ళు అయితే నేర్చుకుంటున్నారు. మరి ఇప్పుడు పాములకి మంత్రాలు పెడుతున్నారు కరిస్తే అంటున్నారు, అదంతా నిజమేనా?
నిజమే.
ఎలా నిజం? నువ్వు ఎలా చూసావు?
తెల్లేసరని ఏరు ఉంటది.
ఉమ్,
అది కాని ఉంటే పాము ఆ చోటకి రాదు.
ఓకే. ఇప్పుడు పాములు కరుస్తున్నాయి. నేను చిన్నప్పుడు చూసేదాన్ని. వాళ్ళు ఎవరో పాములు సుబ్బారావు మంత్రగాడు అన్నారు, అక్కడికి తీసుకెళ్ళిపోయారు. అతను మంత్రం వేస్తే తగ్గిపోద్ది అన్నారు. హాస్పిటల్కి వెళ్ళకుండా మంత్రంతో ఎలా తగ్గిపోతుంది అసలు?
తగ్గిపోయి
వాళ్ళు ఎక్కడ నేర్చుకుంటారు ఈ మంత్రాలు?
ఎక్కడో నేర్చుకుంటారు. అటు భద్రాచలం సైడ్ కోయోళ్ళ దగ్గర,
ఓకే. ఆ!
కోయి దొరలు ఉంటారు చూడు, ఆ దొరల దగ్గర నేర్చుకుంటారు.
ఆ! ఓకే. ఇందాక నుంచి పెడుతున్నావు ఏంది, సెట్ అవ్వలేదా చూడు.
అవుతుంది నిదానం.
అయితే ఇప్పుడు మంత్రాలు అనేవి అయితే నిజంగా ఉన్నాయి. నిజమేనండి. నా చిన్నప్పుడైతే నేను చూశాను, పాము కరిస్తే హాస్పిటల్కి కాదు, ఎవరో పాముల సుబ్బారావు అని తీసుకెళ్లేవారు. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఎంత పెద్ద త్రాసు పాము కరిసినా సరే అతను విరుగుడు మంత్రం వేసేవాడు. ఆ పాము మళ్ళీ రాకుండా మంత్రం వేసి సోళ్ళు మంత్రించేవాడు. ఈ amavasya రోజేనండి వాళ్ళు ఈ మంత్రాలన్నీ పఠిస్తుంటారు. అందరూ ఈ రోజు షష్టాగ్రహ కూటమి, 6 గ్రహాల కలయిక అంటున్నారు. ఇలాంటి టైంలో వాళ్ళకంట మంత్రాలు బాగా ఫలిస్తాయంట. ఫస్ట్ లో నేను మంత్రాలు ఉన్నాయా ఇవి ఉన్నాయా అంటున్నా కానీ మనం జీవితంలో ఎదురయ్యే సంఘటనలు చూస్తుంటే మనకి నిజమే అనిపిస్తుంది.
మానవ జీవితమే మహోన్నతమైన జీవితం. ఈ జన్మ మీకు దుర్లభంరా. ఎంతో పుణ్యం చేసుకుంటే గాని ఈ భూలోకంలోని మానవ జన్మ లభించదు.
వదిలించు.
అలాంటి మానవ జన్మని మరి మంత్రాలు
మనం సార్థకం చేసుకోవాలి.
ఓకే, కానీ అలాంటి మానవ జన్మ మంచిదే, కానీ అది మంచి కోసం ఏ మంత్రం నేర్చుకున్నా ఉపయోగించు, చెడు కోసం ఉపయోగించకూడదు. ఇప్పుడు పాము కరిసింది అనుకో, మంత్రం వేసారనుకో, ఓకే. ఇప్పుడు మోలీ మంత్రం నేర్చుకున్నాడు, పకోడీలు వండాడు భుక్తి కోసం, ఓకే. అంతే.
అసలు మంట ఎలాగా నెత్తి మీద మంట ఎట్టడం అంటే, చిన్న పొయ్యి ఎట్టడం అంటే అదే చిత్రంగా ఉంది నాకు మాత్రం.
నాకు అది ఆశ్చర్యంగా ఉంది.
నెత్తి మీద మంట ఎడితే ఎవడన్నా బతుకుతాడా?
నిజమే కదండి.
తలంట్రులు మొత్తం ఊడిపోతాయి, కాలిపోతాయి, తల కాలిపోద్దా, పిల్ల చచ్చిపోద్ది.
ఉడికితే కాలిపోతే ఆ
ఆ పిల్ల ఎంత చిన్న పిల్ల అంట అప్పటికి, 5 ఏళ్ళు పిల్లనే పెట్టి అందరు చూస్తుండగానే కనుపెట్టి కట్టేసాడు.
ఆ కరెక్ట్.
అందరు చూస్తుండగానే అసలు చీకటి చేసేసాడు లోకాన్ని ఆ మాంత్రికుడు.
మంచిది.
మొఖాన్ని మాకు కనపడతలేదు, మాకు కనపడతలేదు మా ఇల్లు అని గల్లుమని ఏడ్చారు. ఏడ్చేటప్పుడు అప్పుడు ఆ టాణ మీద పడితే అప్పుడు కనుపట్టు మంత్రం తిప్పి మరేం మంత్రం చదివాడు, అప్పుడు అందరికీ లోకం కనబడింది, ఇళ్ళన్నీ కనబడ్డాయి. ఆ బాబో మా ఇల్లు, ఆ బాబో మా పిల్లలు అంటున్నారు ఆడు. అలా చేసాడు ఆడు మాంత్రికుడు అంటే సామాన్యుడు కాదు. అదేం సినిమా అది, బట్టి విక్రమార్కుడు, విక్రమార్క మహారాజు ఒక మాంత్రికుడు
మాంత్రికం
ప్రభావతి దేవిని కుక్కం చేసేసాడు.
మనం సినిమాల్లో చూసిందే కాదండి, బయట కూడా జరిగింది ఆల్రెడీ.
బయట కూడా
మీ ఈవిడి 6 సంవత్సరాలు పిల్లప్పుడు, ఇప్పుడు బామ్మగారికి మా అత్తగారికి 60 ఏళ్ళు ఇప్పుడు ఈవిడికి. మరి ఇప్పటికే ఆవిడకి గుర్తుందంటే ఆ 60 సంవత్సరాల క్రితం ఈవిడికి జరిగిన ఆ సంఘటనలన్నీ ఈవిడికి ఇంకా యథార్థంగా గుర్తున్నాయి. ఇది ఎందుకంటే నమ్మవలసిన విషయం ఇది బాగా. చాలా మంది కొట్టిపడేస్తుంటారు మంత్రాలు లేవు తంత్రాలు లేవని, కానీ మంత్రాలు ఉన్నాయండి.
ఉన్నాయి ఉన్నాయి మంత్రాలు ఉన్నాయి.
ఎందుకంటే నా చిన్నప్పుడు కూడా చూశాను, పాము కరిస్తే మంత్రాలు వేయించుకోవడం ఇవన్నీ. నేను ఏ హాస్పిటల్కి వెళ్లకుండానే బతికేవాడు, త్రాసు పాములు కరిసినా కట్ల పాములు కరిసినా. మరి మంత్రాలు అనేవి నిజంగా ఉన్నాయి. మరి మా అత్తగారు చూసి,
ఉమ్, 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 ఓకే,
అంతేనా అత్త, చూసి కళ్ళారా చెప్తున్న పచ్చి నిజాలండి ఇవి. ప్రతి ఒక్కరము మనం నమ్మి తీరవలసిందే, కల్పితాలైతే కాదు.
కరెక్ట్.
ఫస్ట్ లో నేను కూడా నమ్మేదాన్ని కాదు, కానీ తర్వాత తర్వాత కొన్ని కొన్ని ఇన్సిడెంట్స్ మన లైఫ్ లో కూడా మన నిత్య జీవిత ప్రయాణంలో ప్రయాణిస్తున్నప్పుడు ఏదో ఒక ఇన్సిడెంట్ ఎదురైనప్పుడు ఓహో దేవుడు ఎంతున్నాడో దెయ్యం కూడా అంతే ఉంది, గాలి నిప్పు నీరు ఆకాశం భూమి పెంచిపోతా ఉన్నట్టు అన్నీ ఉన్నాయండి. ఇందులోని ఈ రోజు షష్టాగ్రహ కూటమి, అమావాస్య, 6 గ్రహాలు కలయిక కాబట్టి కొన్ని కొన్ని గ్రహాలు నీచ స్థితిలో కూడా వెళ్ళిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా ఉండాలండి. గ్రహణం విడిచిన తర్వాత మన భారతదేశంలోనైతే కనిపించదు, అది ఇతర దేశాల్లో కనిపిస్తుంది అంట. ఎందుకంటే ఇతర దేశాల్లో మనకి పగలైతే వాళ్ళకి నైట్ అవుద్ది, మనకి నైట్ అయితే వాళ్ళకి పగలవుద్ది, అక్కడ ఏర్పడుతుంది, వాళ్ళకి కనిపిస్తుంది అంట. కానీ గ్రహణం విడిన తర్వాత అందరూ ఇల్లు శుభ్రం చేసుకుని దేవుడి పటాలు అవి శుభ్రం చేసుకుని మంచిగా పూజ చేసుకుంటే ఎటువంటి
డబ్బాకేసుకొని స్నానం,
దబ్బాకు గరిక ఏదో ఒకటి అంతేనత్త అంతే చెప్తుంది ఆవిడ కూడా.
ఆకు వేసుకొని స్నానం చేయాలి.
ఎందుకంటే పెద్ద ఆవిడ కాబట్టి వాళ్ళు చాలా అనుభవం ఉన్నవాళ్ళు.
చేస్తే దోషాలు పోతాయి.
పోతే కొద్దిగా శుభ్రం చేసుకొని చిన్న దీపం వెలిగించుకుంటే పసుపు నీళ్ళు కూడా కొట్టుకోండి, దోషాలు పోతాయి.
పసుపు నీళ్ళు కొట్టుకోవచ్చు.
ఎలాంటి గ్రహ ప్రయోగాలు ఉండవు. ఎందుకంటే వచ్చిన వాళ్ళు కూడా ఈ అమావాస్య రోజు లోపల మనుషుల్లాగే ఉంటారండి, పైకి కనిపించారు, లోపల చేసే తంత్రమంత్రాలు కూడా. మరి జాగ్రత్తగా మనం పూజ చేసుకొని చక్కగా దేవుణ్ణి మనస్ఫూర్తిగా ఆరాధించుకుంటే అలాంటి ఏమైనా ప్రయోగాలు ప్రయోగించినా సరే మన గుమ్మం దరిదాపులకు కూడా చేరం. ఓకే ఫ్రెండ్స్, బాయ్ చెప్పేద్దామా?
బాయ్ బాయ్ బాయ్.